విశ్వమంతా కూడా పంచభూత నిర్మితమై ఉంటుంది. విశ్వంలో ఏమైతే ఉన్నాయో మానవ శరీరంలో అవే ఐదు పంచభూతాలు నడిపిస్తూ ఉంటాయి. భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం. వీటిని పంచభూతములు అంటారు. ఓకేనండి. ఈ ఐదు పంచభూత తత్వాలు బ్యాలెన్స్ అవుతూ ఉన్నప్పుడు శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. ఎలా చేయాలో ఒక్కసారి చూస్తే గనక, మొట్టమొదటిది ఇది అగ్నితత్వం, బ్రొటన వేలు. మీరు వేళ్ళని మన యోగ శాస్త్రంలో ఐదు వేళ్ళ ఐదు తత్వాల ప్రత్యేకంగా చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఆడియో వస్తున్నది కదండి, క్లియర్, ప్రాబ్లం లేదు కదా. మొట్టమొదటిది బొటన వేలు అగ్నితత్వము. రెండోది వచ్చేటప్పటికి చూపుడు వేలు వాయుతత్వము, మధ్య వేలు ఆకాశతత్వము, ఉంగరపు వేలు పృథ్వీ భూమి యొక్క తత్వము, చిటికెన వేలు వరుణ జలతత్వము. సో ఆ ఐదు వేలను ఉపయోగించి చేసిన చిన్ముద్రలు, చిన్మయ ముద్ర, ఆది ముద్ర అవి చేసిన, పంచభూత ముద్ర, పంచప్రాణ ముద్రలు చేసిన అనేక రకాల దాదాపుగా మూడు వందల ముద్రలు అందుబాటులో ఉన్న వాటిలో వేటిని ప్రాక్టీస్ చేసిన మెజారిటీ హస్తముద్రలు అనేవి చేసినప్పుడు ఈ చేతి వ్రేళ్లని ఈ పంచభూత తత్వాన్ని ఉపయోగించి ప్రాక్టీస్. వీటిలో మొట్టమొదటిది వాయుముద్ర. ముద్ర పేరు రాసుకోండి, ప్రయోజనం చెప్తాను, ప్రయోజనం రాసుకోండి. మొట్టమొదటిది వాయుముద్ర. చూపుడు వేలుని మడత పెట్టాలి, బ్రొటన వేలుతో నొక్కి పట్టి ఉంచాలి. చూపుడు వేలిని బ్రొటన వేలుతో నొక్కి పట్టి ఉంచాలి. మిగిలిన మూడు వేళ్లు కూడా జతలో స్ట్రైట్ గా ఉంటాయి. ముద్రని తొడల మధ్య భాగంలో బోర్లించాలి. మోచేతులు రెండు శరీరం పక్కన విశ్రాంతిగా ఉండాలి. This is వాయుముద్ర. దీని లాభం ఏమిటి? శరీరములో వాయు లక్షణం పెరిగినప్పుడు ఏర్పడేదాన్ని వాతము అంటారు. త్రిదోషాల్లో వాత పిత్త కఫ దోషాల్లో వాత లక్షణం పెరుగుతుంది. వాతం యొక్క లక్షణం ఏమిటి అంటే అధిక నొప్పులు కలిగించడం. కారణం లేకుండా అనేక నొప్పులకి శరీరం గురవుతూ ఉంటుంది. రకరకాల టెస్టులు చేసిన ఎటువంటి సమస్య అనిపించదు. పెయిన్ కిల్లర్స్ బాడీ నడిపిస్తూ ఉంటాము. అలాంటి ఎవరైతే దేహంలో నొప్పులు అధికంగా ఉన్నాయో వారు ఈ వాయుముద్ర సాధన చేయడం ద్వారా అధిక అనవసరపు నొప్పులు తొలగించబడుతూ ఉంటాయి. ఎప్పుడైనా బాడీ బాగా అనీజీగా ఉంది, పెయిన్ ఉంది, జస్ట్ వాయుముద్ర పెట్టుకుని కూర్చోండి. ఒకవేళ టెంపరేచర్ అనీజీగా ఉండి ప్రాణాయామం చేయలేకపోయినా సరే బాడీలో పెయిన్స్ రిలీజ్ అయిపోతాయి. అంతేకాకుండా రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ కూడా వాయుముద్ర చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంటుంది శ్వాస సంబంధిత సమస్యలకి. సో ఒంట్లో బాడీ పెయిన్స్ కి అండ్ శ్వాస సమస్యలకి వాయుముద్ర. రెండవది శూన్యముద్ర. శూన్యము అనగా ఆకాశము, ఇది ఆకాశతత్వము. సో మధ్య వేలుని లోపలికి మడత పెట్టాలి, బ్రొటన వేలుతో నొక్కి ఉంచాలి. శూన్యముద్ర.
స్పేస్ స్పేస్ అనేది సౌండ్ కి చిహ్నంగా చెప్పబడుతుంటుంది మన సాధనల్లో. శబ్ద తరంగాలను గ్రహించేవి చెవులు. కాబట్టి శూన్యముద్ర ఎవరికి ఉపయోగకరం అంటే చెవి సంబంధిత సమస్యలతో బాధపడేవారు, పెద్ద వయసు రీత్యా కావచ్చు, లేకపోతే ఇంకేదైనా అనారోగ్యం వల్ల కావచ్చు, చెవి వినికిడి తగ్గడము, చెవిలో హోరమని శబ్దాలు రావటము, ఇన్ఫెక్షన్ వల్ల చీము గారటము, చెవిలో నొప్పిగా అంటే ఆ దిబ్బెళ్ళు ఎత్తినట్టుగా అంటారు, అలాగా అలాంటి ఇబ్బందికరంగా ఏదన్నా ఉన్నా సరే శూన్యముద్ర రెగ్యులర్ గా ప్రాక్టీస్ చేసుకోండి. రైట్. మూడవది వచ్చేటప్పటికి పృథ్వీ ముద్ర, భూమి యొక్క తత్వం. బ్రొటనవేలు చివరి భాగాన్ని చిటికిన వేలు చివరి భాగాన్ని కలిపి ఉంచాలి. టిప్స్ ఓన్లీ చివరి భాగములు. మొదటి రెండు ఏం చేశాము? నొక్కి పట్టి ఉంచాము. మూడవది చివరి భాగాలు, ఉంగరపు వేలు చివరి భాగము, బ్రొటన వేలు చివరి భాగం కలిపి ఉంచాలి. This is Prithvi Mudra. ఈ పృథ్వీ ముద్ర యొక్క ప్రయోజనం ఏంటి అన్నప్పుడు శరీరములో మనకి ఎన్నో ఖనిజాలతో నడిపించబడుతూ ఉంటుంది. భూమిలో అనేక ఖనిజములు ఉంటాయి. ఈ భూతత్వాన్ని ప్రేరణ కలిగించడం ద్వారా దేహముకు కావాల్సినటువంటి ఖనిజ లోపం ఏదైతే సంభవిస్తుందో అది తొలగించబడుతుంది. ముఖ్యంగా మనకి అనేక రకాల మినరల్స్ గురించి మాట్లాడుకున్న మానవ సామాన్య వ్యక్తికి కూడా కావాల్సిన తెలిసినటువంటి కాల్షియం. కాల్షియం తక్కువగా ఉంటే ఎముకలు బలహీనమైపోతూ ఉంటాయి. ఒకప్పుడు ఎంత బైక్ నుండి పడ్డా లేచి దులుపుకుని వెళ్ళిపోతుండేవాళ్ళు. ఇప్పుడు చిన్నగా బాత్రూంలో కింద పడ్డా చేతులు కాళ్ళు ఇరిగిపోతున్నాయి, ఎముకలు పెలుసుగా మారిపోతూ ఉన్నాయి. దానికి రీజన్స్ ఏదైనా కానివ్వండి, బట్ ఈ పృథ్వీ ముద్ర డైలీ ప్రాక్టీస్ చేయడం ద్వారా ఎముకలు బలోపేతం అవుతూ ఉంటాయి. ఇది మొట్టమొదటి లాభం. రెండవది, మనకి ఈ ఆధ్యాత్మిక విషయాల్లో మనం మాట్లాడుకున్నప్పుడు ధర్మాల గురించి చెప్పేటప్పుడు స్త్రీ యొక్క ధర్మం, పురుషుడి యొక్క ధర్మం, గురువు ధర్మం, శిష్యుడి ధర్మం, వైద్యుడి ధర్మం, ఈ సిలబస్ మనకి టైం సరిపోక కొన్నింటిని ఎడిట్ చేసుకోవడం జరిగింది. మళ్ళీ కూడా అవకాశం ఉంటే మాట్లాడుకుందాం. అవి చెప్పేటప్పుడు శాస్త్ర ప్రామాణికమైన స్త్రీ ధర్మాల గురించి మాట్లాడేటప్పుడు కార్యేషు దాసి, కరణేషు మంత్రి, భోజ్యేషు మాత, రూపేషు లక్ష్మి, శయనేషు రంభ, క్షమయే ధరిత్రి, ఇవన్నీ చెప్పడం జరుగుతుంది. అంటే పురుషుడు కూడా అనేక లక్షణాలు ఉండాలి. ఇవి చెప్పేటప్పుడు అక్కడ ఏం చెప్పారంటే క్షమయే ధరిత్రి. భూదేవికి ఎంతైతే సహనము ఓర్పు ఉంటుందో, క్షమాగుణం ఉంటుందో అంత ఉండాలని చెప్పడం జరుగుతుంది. అంటే భూమి యొక్క లక్షణం ఏంటి? క్షమాగుణం. పృథ్వీ ముద్ర చేస్తే ప్రాక్టీస్ ఏమవుతుంటుంది? సహనం పెరుగుతుంది మనిషి లోపల. So second benefit is high B P ఉన్న వారికి, షార్ట్ టెంపర్ ఉన్న వారికి పృథ్వీ ముద్ర the best practice. ఓర్పు పెరుగుతుంది, సహనం పెరుగుతూ ఉంటుంది. మూడవది, చాలా మంది జుట్టు బాగా రాలిపోతుంది అంటూ ఉంటారు. మీరు అందం గురించి, ఆకర్షణ గురించి ఆలోచించకపోతే పట్టించుకోకర్లా. కానీ కొంతమంది దానికోసం కొన్ని వేల రూపాయలు ఖర్చులు పెడుతూ ఉంటారు, పార్లర్కి వెళ్తూ ఉంటారు, రకరకాల ఏమంటే ఆయిల్స్ యూజ్ చేస్తూ ఉంటారు. హెయిర్ ఫాల్ అనేది నెంబర్ ఆఫ్ రీజన్స్ ఉన్నాయి. అది పొల్యూషన్ వల్ల కావచ్చు, హార్మోన్స్ వల్ల కావచ్చు, ఫుడ్ సరిగ్గా లేకపోవడం కావచ్చు, టెన్షన్ వలన, స్లీప్లెస్నెస్ వలన, ల్యాక్ ఆఫ్ ఎక్సర్సైజ్ వలన, ఎన్ నెంబర్ ఆఫ్ దానికి ఒకటి ఈ ఆయిల్ రాస్తేనే హెయిర్ ఊడిపోయింది వస్తుందా లేకపోతే ఉన్నది ఊడిపోకుండా ఉంటుందన్న గ్యారంటీ ఏమీ లేదు. అది రీజన్ ఏంటంటే మనకు తెలియదు. వంశపారంపర్యంగా బట్టతల వస్తూ ఉంటుంది.
అందుకని ఎవరన్నా మీకు ఆ జుట్టు గురించి ఆరోగ్యం కేర్ కావాలన్నా పృథ్వీ ముద్ర ప్రాక్టీస్ చేయటం ద్వారా హెయిర్ ఫాల్ తగ్గిపోతుంది తప్ప పోయిన జుట్టు వస్తుందని నేను చెప్పటం లేదు. హెయిర్ ఫాల్ తగ్గించబడుతుంది. అయితే పృథ్వీ ముద్ర మూడైపోయినాయి. నాలుగో ముద్ర వరుణ ముద్ర. వరుణ చిటికెన వేలు చివరి భాగము, బ్రొటన వేలు చివరి భాగం, చివరి భాగాలు కనెక్ట్ చేయాలి. మిగిలిన మూడు జతలు స్ట్రైట్ గా ఉంటాయి. వరుణ తత్వం అంటే జలతత్వము. నీరు ఎప్పుడు అవసరము శరీరానికి? డీహైడ్రేషన్ జరిగినప్పుడు, అంటే బాడీలో నీరు తగ్గినప్పుడు, ఎస్పెషల్లీ ఎండాకాలం. త్వరగా మన బాడీ వడదెబ్బల వలన, సన్ స్ట్రోక్ వాటి తగలటం వలన త్వరగా నీరసించిపోతూ ఉంటుంది. రెండు, డయేరియా లాంటి సమస్య వచ్చినప్పుడు వామిటింగ్స్ అండ్ మోషన్స్ ఎక్కువ అయిపోతూ బాడీలో నీరు స్పీడ్ గా బయటికి వామిట్ అయిపోతుంటుంది. అలా అయినప్పుడు మనకి నీరు అవసరం. దానికి ఏదో ఒకటి అవుట్ సైడ్ నుండి మనం ఓఆర్ఎస్ రూపంలో తీసుకుంటూ ఉంటాం. At the same time body తనకు తాను తయారు చేసుకోవడానికి సహకరించే ముద్ర వరుణ ముద్ర. ఇది చేయడం ద్వారా శరీరం వేడి తగ్గించబడుతుంది. వేడి కూడా this is nothing but cooling pranayama. మీకు బాగా జ్వరముగా అనిపించినప్పుడు ప్రాణాయామాలు చేయొద్దు, జ్వరంతో కుంభకాలు శూన్యకాలు చేయకూడదు. ఫివరిష్గా ఉంది, జస్ట్ ఈ ముద్ర పెట్టుకోండి ఒక థర్టీ మినిట్స్, బాడీ కూల్ అవుతుంటుంది. అంటే బాడీలో ఉండే జలతత్వాన్ని ప్రేరణ కలిగిస్తూ ఉంటుంది. ఇది మొట్టమొదటి ప్రయోజనం. రెండవది, రక్తంలో మలినాలు ఉండటం వల్ల వచ్చే సమస్య చర్మ రుగ్మతలు. అది సోరియాసిస్ are any skin disease. అనేక సార్లు అనేక మంది మెసేజ్ చేస్తున్నారు సోరియాసిస్ గురించి చెప్పండి, లేకపోతే స్కిన్ ప్రాబ్లమ్స్ గురించి అని. అది రాను రాను పెరుగుతోంది. ఎందుకు? మనము దేహంకి అధికమైన రసాయనాలని స్ప్రే లాగా సోపుల రూపంలో, డియోడ్రెంట్ రూపంలో, బట్టలకి సువాసన కోసం అందించే కెమికల్స్ రూపంలో అత్యధిక రసాయనాల్ని శరీరం మీద చల్లుతున్నాము. చెమట పట్టకుండా డియోడ్రెంట్ కూడా అది వాసన రాకుండా చేయటం కాదు, స్వేద గ్రంథుల్ని మూసివేస్తుంది, స్వెట్ బయటకు రిలీజ్ కాకుండా ఆపుతుంది. అధిక చెమట వచ్చే ప్రదేశాల్లో మనం డియోడ్రెంట్ అప్లై చేస్తూ ఉంటాం. అంటే ఏమవుతుంది, చర్మం కింది భాగంలో లేయర్స్ అన్ని కూడా మలినాలతో నింపబడుతూ ఉంటాయి. ప్యూరిఫికేషన్ జరగాలి కదా సార్. బాడీ నీరు తాగుదాం, యూరిన్ బయటికి వెళ్ళిపోవాలి, ఆక్సిజన్ తీసుకుని కార్బన్ డైఆక్సైడ్ బయటికి వెళ్ళిపోవాలి, చెమట రూపంలో బయటికి వెళ్ళిపోవాలి, మలం రూపంలో బయటికి వెళ్ళిపోవాలి. మన ఊపిరితిత్తులు, మూత్రపిండాలు అండ్ కిడ్నీస్ అండ్ స్కిన్, చర్మం, ఈ మూడే మన బాడీని ప్యూరిఫై చేసేటువంటి ఫిల్టర్స్. ఈ మూడు డ్యామేజ్ అయిపోతున్నాయి మోడర్న్ లైఫ్ లో. అధిక మందులు వాడి సరిగ్గా ఆహారం తీసుకోక, నిద్ర లేక, నీరు దాకా కిడ్నీలు పోతున్నాయి. అధిక పొల్యూషన్, స్మోకింగ్లు, లేకపోతే సాధన లేక శరీరాలు లావుగా అయిపోతుంది, లంగ్ కెపాసిటీ తగ్గుతుంది. అంతే కదా, బాగా ఫ్యాట్ అయిపోయినాము, ఈ లంగ్స్ ఎక్స్పాండ్ అవడానికి స్పేస్ ఏది బాడీలో? ఖాళీ ఎక్కడదండి? అంత కొవ్వు మూసేస్తుంది కదా, ఉదర భాగాన్ని నుండి కొవ్వు పైకి తన్నుకుంటుంది. లంగ్స్ కిందకి నిండుగా గాలి పీలిస్తే లంగ్స్ కిందకి ఎక్స్పాండ్ అవ్వాలి. Where is the space? Lung capacity తగ్గుతుంది, వ్యాయామం లేదు, చెమట పట్టట్లేదు, ఇంకెక్కడికి వెళ్తాయి ఇంప్యూరిటీస్? తద్వారా ఏమవుతుంది, చర్మ సంబంధిత సమస్యలు వస్తాయి. కాబట్టి చర్మ సమస్యలు ఉన్నవారు వరుణ ముద్ర ప్రాక్టీస్ చేయండి.
వరుణ ముద్ర, రైట్. ఇది ఎప్పుడు చేయకూడదు? ఎవరికైతే సైనస్ జలుబు బాగా ఉందో, సైనసైటిస్ ఎక్కువగా ఉందో, కఫం పడుతూ ఉందో, అప్పుడు వారు వరుణ ముద్ర ప్రాక్టీస్ చేయకూడదు. ఎందుకంటే this is nothing but cooling pranayama. Already మనం కూలింగ్ లో ఉండి విపరీతంగా రన్నింగ్ నోస్ గా ఉన్నాము, వాటర్ కంటెంట్ ఎక్కువ కారుతుంది బయటికి, అలాంటి వారు వరుణ ముద్ర చేయకూడదు. రైట్, నెక్స్ట్ పాయింట్ వెళ్దాం. నాలుగైపోయిన ఐదో ముద్ర పంచభూత ముద్రలో ఐదో వచ్చినప్పటికీ శరీరంలో వేడిని పెంచే సూర్య ముద్ర. సూర్య సన్. ఉంగరపు వేలుని మడత పెట్టాలి, బొటన వేలుతో నొక్కి పట్టించాలి. కన్ఫ్యూజ్ అవ్వకూడదు అక్కడ. ఇందాక చెప్పిన పృథ్వీ ముద్ర చిటికిన ఈ ఉంగరపు వేలు బొటన వేలు చివరి భాగం. ఇప్పుడు చెప్పిన సూర్యముద్ర బొటన వేలుతో ఉంగరపు వేలు నొక్కి పట్టి ఉంచాలి. వేడి ఎప్పుడు కావాలి? ఈ సీజన్ లో కావాలి. శరీరాలు చల్లబడిపోతూ ఉన్నాయి, బాగా శరీరంలో కఫం పేరుకుంటూ ఉంది, శ్లేష్మం పేరుకుంటూ ఉంది. సూర్యముద్ర ప్రాక్టీస్ చేయండి, బాడీలో వేడి వలన కఫం కరిగించబడుతూ ఉంటుంది. రెండవది, ఎవరిలో అయితే దేహంలో ఫ్యాట్ కంటెంట్ ఎక్కువగా ఉంటుందో, అధిక బరువుతో ఉన్నారో, బరువు తగ్గించడానికి వెయిట్ లాస్ ముద్ర సూర్యముద్ర, very powerful for weight loss. Simple అండి. మీరు మిగిలినవన్నీ ఇట్లా చేయలేము, మాకు టైం లేదు, లేకపోతే మాకు కుదరట్లే, మా బాడీ సపోర్ట్ చేయట్లే అంటున్నారు బరువు ఎక్కువ ఉన్నవారు. కనీసం ముద్రలను ప్రాక్టీస్ చేయండి. సూర్యముద్ర చేయడం ద్వారా బాడీలో ఉండేటువంటి నీరు, కొంతమంది మీరు గమనించండి, మనం దూర ప్రయాణం చేసేటప్పుడు ఒక పది గంటలో ఎనిమిది గంటల పైన బస్సుల్లో కార్లలో వెళ్ళేటప్పుడు ఎక్కేటప్పుడు చెప్పులు కాళ్ళకి ఉంటాయి, దిగేటప్పుడు చేతితో పట్టుకుని దిగాల. ఎందుకంటే అన్ని గంటలు కూర్చున్నాక ఎలిఫెంట్ లెగ్ లాగా ఊరిపోతా ఉంటాయి, ఉబ్బిపోతుంటాయి పాదాలు. ఏమిరా అంటే నీరు చేరుతా ఉంది బాడీలో. అధిక నీరు కలిగి ఉన్నవారు సూర్యముద్ర ప్రాక్టీస్ చేయండి. బరువు తగ్గాలన్నా, బాడీలో అధికంగా నీరు కానీ ఫ్యాట్ కానీ కరిగించబడాలి అన్నా, శరీరంలో వేడి తత్వాన్ని పెంచుకోవాలన్నా ఎవరు చేయకూడదు. ఎవరి బాడీ చాలా వేడిగా ఉందో వారు చేయకూడదు. ఫీవర్ గా ఉన్నప్పుడు, లేకపోతే ఈ ముద్ర కూడా పెట్టవద్దు. ఫీవర్ గా ఉన్నప్పుడు బాగా హీట్ చేసిన లక్షణాలు ఉన్నాయి శరీరంలో, వారు సూర్యముద్రను చేయకూడదు. ఐదు రిపీట్ చేద్దాం ఒక్కసారి. మొట్టమొదటిది వాయుముద్ర, చూపుడు వేలు మడత పెట్టాలి, బొటన వేలుతో నొక్కి పట్టి ఉంచాలి. రెండోది శూన్య ముద్ర, మధ్య వేలు మడత పెట్టాలి, బ్రొటన వేలుతో నొక్కి పట్టి ఉంచాలి. మూడు పృథ్వీ ముద్ర, ఉంగరపు వేలు చివరి భాగము, బ్రొటన వేలు చివరి భాగము. నాలుగు వరుణ ముద్ర, చిటికిన వేలు చివరి భాగము, బ్రొటన వేలు చివరి భాగము. ఐదు సూర్యముద్ర, ఉంగరపు వేలుని మడత పెట్టాలి, బొటన వేలుతో నొక్కి పట్టి ఉంచాలి. ఆల్రెడీ మనం నేర్చుకున్న ఐదు చిన్ముద్ర, చిన్మయ ముద్ర, ఆది ముద్ర, మేరుదండ, పూర్ణముద్ర. ఇప్పుడు నేర్చుకునే ఐదు మొత్తం పది అయినాయి. ఒక్కొక్క ముద్ర రెండు నిమిషాలు టైం పడుతుంది సాధన చేయాలంటే. కేవలం ముద్రా ప్రాణాయామం చేయడానికి ఐదు నిమిషాలు టైం పడుతుంది.